అది మీరు సంచు కవర్లు బ్యాగులు కొన్నాను. చిన్న బ్యాగులు అవి కనబడినట్టుగా ఉండాలని కనబడ్డాను, కొన్నాను అవి. అవి మీకు ఎలా ఉపయోగపడతాయో మీకు తెలుస్తుంది, నేను చూపెడతాను చూడండి ఒకసారి. అది కవర్లు పెడితే ఎక్కువగా అనిపిస్తాయి. అలా కాకుండా మనం స్టోరేజ్ చేసుకున్న సారల్లా అయిపోయిన సారల్లా అందులో పెట్టుకోవచ్చు, ఉతుక్కు ఆరేసుకోవచ్చు. అవి అవి చాలా ఉపయోగపడతాయి మనకి. పిల్లలు చిన్నపిల్లలు ఉంటారు కదండి, చాలా ఇదిగా మనం తెచ్చుకోవాలంటే మనం గుబుక్కున పనిలో ఉంటాం, అవి తెచ్చుకోలేము. ఆ పిల్లల్ని పంపిస్తాం. కవర్లతో అయితే వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయి ఏది తెమ్మంటే ఏది అన్నీ ఎనుకుతారు, ఏది తేరు సరిగ్గా. అదే మనం ఆ కా అందులో పెట్టామనుకోండి, అది వాళ్ళకి చాలా ఈజీగా కవర్లో కనబడతాయి. అంటే అది నెట్ టైప్లో ఉంటది, బాగా కనబడుతుంది వాళ్ళకి, ఈజీగానే తెచ్చేస్తారు మనకి ఏదైనా గుబుక్కుని తెమ్మంటే. అందుకనే పిల్లలకు ఉపయోగపడింది గుబుక్కుని మనం పెట్టుకోవాలి, కానీ మనకు ఉపయోగపడినట్టుగా మనం చేసుకుంటే అది ఫ్రిడ్జ్ అనేది ఏంటంటే కవర్లు ఎక్కువ స్టోరేజ్ అయిపోయి నిండిపోయినట్టుగా అనిపిస్తుంది మనకి. ఇంత కొద్ది పెట్టుకున్న ఎక్కువలాగా అనిపిస్తుంది. అదే మనకి తక్కువగా కావాలంటే అలాంటివన్నీ పెట్టుకున్నాం అనుకోండి, బెండకాయలతో సైతంగా పుదీనాతో సైతంగా అన్నీ పెట్టుకోవచ్చు అందులో. మనకి ఏది కావాలన్నా అందులో పెట్టుకొని పిల్లలకి ఈజీగా కనబడుతుంది. తక్కువని తెమ్మంటే తెస్తారు మనకి వెంటనే. ఎందుకంటే మీకు నేను ఇది దానికోసం నేను వీడియో నేను కంపల్సరీ పెట్టాను. ఎందుకంటే చిన్నపిల్లలకి బాగా ఉపయోగపడింది. అదొకటి మనకు కూడా కంగారులో గుబుక్కుని మనం రాలేకపోయినా ఏదైనా ఎనుక్కోకంటే గుబుక్కుని తీసుకెళ్ళిపోవచ్చు వంటగదిలోకి. వాళ్ళకి చెప్పినా తెచ్చేస్తారు మన కోసం. అందువల్ల మీకు మీ వీడియో నేను పెడుతున్నాను, దానివల్ల చూస్తారని మీరు నేను అనుకుంటున్నాను. నాకు ఇలాట ఈ కొత్త ఇంట్లోకి వచ్చాక ఈ బ్యాగులు నేను కొన్నాను. ఈ కొని నీకు మీకు ఈ వీడియో చేస్తున్నాను చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లేకపోతే ఏదైనా మీకు. హాయ్ అండి, నా పేరు ఆది. నేను ఈరోజు మార్కెట్కి వెళ్ళాను. ఈరోజు కవర్లతోటి కాయగూరలు తెచ్చాను. ఈరోజు నేను అవి ఏంటంటే ఒక కవర్లు కొన్నాను. బ్యా అంటే నెట్ టైప్లాగా ఉన్నవి కొన్నాను, బ్యాగుల్లాగా చిన్నవి స్టోరేజ్ పెట్టుకునేందుకు. అవి మనకి అది ఎంత బాగా యూజ్ అవుతుందో తెలుస్తుంది మీకు. అది ఎలా పెట్టుకోవాలో తెలుస్తాయి కూడా. కవర్లతో పెడితే ఎలాగుంటది, ఇందులో పెడితే ఎలాగుంటది మీకు బాగా క్యారెట్గా కనబడుతుంది బాగా ఈజీగాన. చూడండి, మీ పిల్లలున్నా గుబుక్కుని మీరు తెచ్చుకొని అవి వాళ్ళు తెమ్మంటే తెస్తారు ఈజీగాన. కవర్లతో ఉంటే వాళ్ళు తేలేరు, అదే అందులో ఉన్నవైతే వాళ్ళు తేగలరు. చూస్తారు, మీకు కూడా అర్థం అవుతుంది కూడానా. గుబుక్కుని మీరు కూడా ఎనుక్కోవాల్సిన అవసరం లేదు, అవి ఎంత ఇదిగా తెచ్చుకోవాలో మీకు తెలుస్తుంది.
అని. వందకి నేను అయి ఏడు బ్యాగులు కొన్నాను. అవి ఏమంచి మీకు ఇంకా ఎక్కువగా వస్తాయి. మీకు తక్కువ కూడా అడిగితే ఇస్తారు. ఎక్కువగా బ్యాగులు కూడా వస్తాయి అందులో. నేను నాకైతే వంద రూపాయలకి ఏడే ఇచ్చారు. అవి తెచ్చాను. అవి నేను క్యారెట్ తెచ్చాను, మళ్ళీ బీరకాయలు తెచ్చాను, మళ్ళీ అల్లం తెచ్చాను, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ తెచ్చాను. ఆ పుదీనా తేలేదు కానీ ఇది ఏటమ్మా టమాటాలు అన్నీ తెచ్చాను, ఉల్లిపాయలు అన్నీ తెచ్చాను, బంగాళదుంపలు అవన్నీ తెచ్చాను, పచ్చిమిరపకాయలు అల్లం కూడా తెచ్చాను నేను, క్యారెట్ కూడానా. అవన్నీ మీకు ఎలా స్టోరేజ్ చేస్తానో అవి చూపెడతాను చూడండి. ఈరోజు నేను అది కవర్లతో పెడితే ఎంత ఇదిగా అనిపించిందో, ఆన్తో పెడితే ఎంత ఈజీగా ఉందో మీకు తెలుస్తుంది చూడనందుకు. చూడండి, అది నేను సర్దుకునే దాంట్లో కూడా మీకు అర్థమవుతుంది. అది నేను సోచ్ చెప్తున్నానని మీరు అనుకోకండి, ఎందుకంటే మీకు ఉపయోగపడిందే నేను పెడుతున్నాను వీడియోలు. మీకు ఉపయోగించిన పనివే మాకు పెట్టాలని నేను అనుకుంటున్నాను, అంతేగాని అంతకు మించి ఇంకేం లేదు. ఒకటి అది క్యారెట్ ఒక దాంట్లో పెట్టుకోవచ్చు, బీరకాయలు ఒక దాంట్లో, బీరకాయలు కవర్తో పెట్టేశాను, బరబాటి ఒక కవర్లో పెట్టాను. అవన్నీ కొంచెం అవి వేరేగా పెట్టాను. ఇవి మాత్రం మనకి ఈజీగా పచ్చిమిరపకాయలు, క్యారెట్ మళ్ళీ అన్నీ తీసుకునేందుకు గుబుక్కునే ఒక దాంట్లో పెట్టాను. అవన్నీ ఒక స్టోరేజ్లో పెట్టాను, అలాగా అందులో పెట్టి పెడుతున్నానండి చూడండి. మీకు ఏంటంటే దానివల్ల మీకు ఏటి ఉపయోగపడుతుంది అంటే బాగా అలా తీసుకునేందుకు అర్థం అవుతుంది మీకు. అలాగే కొనుక్కొని పెట్టుకోవాలనిపిస్తుంది మీకు కూడానా. ఇలా కొనుక్కు పెట్టుకుంటే మనకి బాగుంటుంది. పిల్లలు ఉన్నారు కదా, గుబుకుని తెమ్మంటే తెస్తారు. వంటగదిలో ఉంటాం మనం, దేనికైనా గుబుకుని రాలేకపోతే పిల్లలు పంపిస్తే వాళ్ళే తెస్తారు, మనకి ఇస్తారు. ఎందుకంటే అలాంటివి మనకి చాలా ఈజీగా ఉంటాయి పిల్లలకి మనం చెప్పనందుకు కూడా. అదే ఏదైనా మనం తెమ్మంటే కవర్లతో ఉంటాయి కదా, వాళ్ళు ఆ మాకు ఏంటి కనబడదు, ఇప్పు చూడాలి అన్నీ నేను చేయలేను, నేను చూడలేను అని అంటారు పిల్లలు. అదే గుబుకునాలకి ఇక దీంతో ఉన్నాయమ్మా, బ్యాగులతో ఉంటాయి, తెచ్చేయండి అమ్మా బ్యాగ్ అలా తెచ్చి అంటే తెచ్చి ఇచ్చేస్తారు మనకి. ఎందుకంటే ఆ బ్యాగులు వాళ్ళకి చాలా ఈజీగా కనబడతాయి కూడా. ఇందులో ఏటుంది ఇందులో ఏటుంది అని ఎన్నుకోవాల్సిన అవసరం లేదు, ఈజీగా కనబడుతుంది. నేను ఇంతకు ముందు రెండు బెడ్రూమ్లు, ఒక రెండు బాత్రూమ్లు, ఒక హాలు, వంటగది చూపెట్టాను కదండి ఇంతకు ముందు నేను ఉన్న వీడియోలో. ఇప్పుడు ఏంటంటే మూడు బెడ్రూమ్లు, రెండు హాళ్ళు, రెండు బాత్రూమ్లు, రెండు బాల్కనీలు, ఇవన్నీ చాలా పెద్ద ఇల్లు అండి. చాలా బాగుంటది ఇల్లు మాత్రం. నేను ఆల్రెడీగా పెట్టాను కానీ సరిగ్గా పెట్టలేకపోయాను. నేను క్యారెట్గా బాగా కనబడినట్టుగా చూపెడతాను ఈసారి మాత్రం. మీకు నచ్చినట్టుగా ఉంటది ఇల్లు. ఇంత పెద్ద ఇంట్లో మీరు ఉన్నారా అని అనిపిస్తుంది నా మీకు చూడగలే. అంత చిన్న ఇంట్లో ఎలాగా ఉండేవాళ్ళం, ఇంత చి చిన్న ఇంట్లో నుంచి పెద్ద ఇంట్లోకి ఎలాగొచ్చామో మీకు తెలుస్తుంది. నాకు ఇంతకుముందు నాకు ఏంటంటే కొంచెం ఇదిగా అనిపించేది, ఇల్లు కూడా కొంచెం నీట్నెస్గా ఏమి ఉండేది కాదు. ఇప్పుడు చాలా బాగుంది ఇల్లు మాత్రం. మనకి ఏది దే దేవుడి గది అన్ని సెపరేట్గా ఇచ్చారు ఈ ఇంట్లోకి. ఆ ఓపెన్ డాబా కూడా నేను ఒకరోజు వీడియో చూసి పెడతాను, అది కూడా మీకు తెలుస్తుంది. ఓపెన్ డాబా ఎంత బాగుందో అది కూడా చూపెడతాను. బట్టలు ఆరేసుకునేందుకు, హ్యాపీగా వాకింగ్ చేసుకునేందుకు అన్ని అనుకూలంగా ఉన్నాయి మనకి ఈజీగాను. చూడండి, అది మీకు నచ్చినట్టయితే ఏదైనా మీకు చూ చెప్పగలరు. ఇలాంటి వీడియోలు ఎన్నో నేను పెడుతూ ఉంటాను.